Ongole నగరంలో అర్హులైన లబ్ధిదారులకు సంక్షేమ పథకాలు అందించడమే ఎన్డీఏ కూటమి పార్టీల లక్ష్యమని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఒంగోలు శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారు అన్నారు. ఒంగోలు నగరంలో 3వ డివిజన్లోని ఎన్టీఆర్ కాలనీ వద్ద గ్రామ, వార్డు, సచివాలయ, క్షేత్రస్థాయి సిబ్బందితో వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు మరియు దివ్యాంగులకు పెన్షన్ అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో దామచర్ల జనార్దన్ రావు గారు మాట్లాడుతూ, ఏ ఆశలు ఆకాంక్షలతో అయితే మీరు ఓట్లు వేసి గెలిపించారో వాటిని నెరవేర్చడం, పేదల కళ్ళల్లో ఆనందం చూడటమే ప్రథమ కర్తవ్యంగా ప్రజాప్రభుత్వం అడుగులు వేస్తుందని అన్నారు. సామాజిక పెన్షన్ ప్రదాత తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ ఎన్టీఆర్ పేరు ప్రతిపాదించి ఎన్టీఆర్ భరోసా పథకంతో అందజేయడం జరిగిందని అన్నారు. వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, ట్రాన్స్జెండర్, డప్పు కళాకారులకు 3000 ఇస్తున్న పెన్షన్ను 4000 చేసి 3 నెలల బకాయిలతో పాటు 7000 అందిస్తూ, దివ్యాంగులకు 3000 ఇస్తున్న పెన్షన్ను 6000 చేసి, తీవ్ర అనారోగ్యంతో ఉన్న వారికి 5000 నుండి 15,000 చేసి, కిడ్నీ, కాలేయం, గుండె మార్పిడి చేసుకున్న వారికి 5000 నుండి 10,000కు పెంచి ఇవ్వడం జరిగిందని అన్నారు. కొత్త ప్రభుత్వం ముందు అనేక ఆర్థిక సమస్యలు ఉన్నప్పటికీ మీ సంక్షేమం కోసం ప్రభుత్వం ఏర్పడిన రోజు నుంచే మీకు మంచి చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగిందని అన్నారు. ఒంగోలు నియోజకవర్గ పరిధిలో 32,850 మంది లబ్ధిదారులు ఉండగా 22,34,11,000 రూపాయలు అందజేయడం జరుగుతుందని శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారు తెలియజేశారు. రాష్ట్రంలో 28 వర్గాలకు చెందిన 60,18,480 మంది లబ్ధిదారులకు అందజేయడం 4,408 కోట్ల రూపాయల పెట్టుబడి ప్రభుత్వం తీసుకోవడం జరిగిందని అన్నారు. దేశ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగ వాతావరణంలో పెన్షన్ పథకం చేపట్టడం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు, టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకులు, క్షేత్రస్థాయిలో అధికారులు, సచివాలయం సిబ్బంది మరియు తదితరులు పాల్గొన్నారు.
పెన్షన్ ఇంటికి తీసుకొచ్చి ఇస్తారు. మీరు ఇక్కడ ఎవరు వెయిట్ చేయబడలేదు. మీరు పోయి ఇంటికి పోయి ఇంటికాడ ఉండండి. ఇంటికాడికి మన కార్పొరేషన్ వాళ్ళంతా వచ్చేసి వాళ్ళంతా కూడా ఇస్తారు, ఇంటికాడ ఇస్తారు. ఒక ఐదుగురు ఆరుగురికి ఉండే వాళ్ళు కనపడ్డ వరకు నేను ఇచ్చి వచ్చాను. మిగతా వాళ్ళకు కూడా అందరికీ ఇస్తారు. ఇదివరకు 3000 ఇచ్చేది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు మన ఎన్నికలు అప్పుడైతే ఏదైతే ప్రామిస్ చేశారో దానికి 4000 చేశారు. ఈ 3 నెలలు కూడా కలిపి 7000 రూపాయలు అందరికీ ఇస్తున్నారు. నేను దారిలో వచ్చేటప్పుడు కూడా కొంతమంది చెప్పారు, మాకు ఇదివరకు వస్తా ఉండేది కావాలని చెప్పి ఆపేశారు, ఇవ్వట్లేదు, ఇప్పుడు కొంతమందికి మాకు పెన్షన్ రావట్లేదు అని చెప్పేసి వాళ్ళు చెప్పారు. వాళ్ళకు కూడా నేను చెప్తున్నా, ఖచ్చితంగా ఈ నెల అయిపోయిన తర్వాత ఈ నెలలో టెంట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా యాడ్ చేసి అందరికీ కూడా పెన్షన్లు వచ్చినట్టు చేస్తాం.
ఎవరు కూడా ఇబ్బంది పడకుండా ఉండాలనేదే మన ఉద్దేశం. కాబట్టి అవి కూడా వాళ్ళకి ఎవరెవరికి ఆపారో అవన్నీ కూడా పెన్షన్లు కూడా చూసుకొని ఇస్తాం. ఎవరికైతే ఈ సర్టిఫికేట్స్ ప్రాబ్లం ఉందో, కాలు ప్రాబ్లం ఉండి సర్టిఫికేట్ రాక దాని పర్సంటేజ్ తక్కువ ఉండి అవన్నీ కూడా రేపు మళ్ళీ ఒకసారి రివ్యూ పెట్టుకొని దాన్ని మనుషులు డిపార్ట్మెంట్ వాళ్ళని పంపిస్తాం. అవి కూడా చూసుకోండి. ఈడకే వచ్చి మిమ్మల్ని అందరినీ కూడా సర్టిఫై చేసేటట్టుగా కూడా దాన్ని కూడా చూసుకొని అవి కానీ కరెక్ట్ అయితే మీకు నెక్స్ట్ మంత్లో వచ్చేటప్పుడు ఆ పెన్షన్లో మీ కూడా యాడ్ చేస్తాం, అది కూడా చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఏదైనా కూడా ఈ రోజు ఉండే పరిస్థితులు కూడా మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. అనేక ఇబ్బందులు ఈ రాష్ట్రంలో ఉన్నా కూడా ఎప్పుడు దొంగ మాటలు చెప్పేది కాదు. ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ అంటేనే అభివృద్ధి పార్టీ, అభివృద్ధి అంటేనే తెలుగుదేశం. తెలుగుదేశం వచ్చిన తర్వాతే మీ కాలనీలన్నీ కూడా డెవలప్ చేశాం. ఇవన్నీ కూడా డెవలప్ అయ్యి రోడ్లు కానీ అన్నీ కూడా వేసింది కూడా తెలుగుదేశం. మీకు ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కట్టి కూడా కట్టించాం. ఈ రోజు కొంతమంది టిడ్కోలో పెట్టుకున్న వాళ్ళు కూడా టిడ్కోలు కూడా తొందరలోనే కంప్లీట్ చేసి మీ అందరికి కూడా పొజిషన్స్ ఇప్పిస్తాం. అదేవిధంగా టిడ్కోలో కూడా లేకుండా ఇక్కడ కూడా సొంత ఇల్లు లేకుండా ఇబ్బంది పడే వాళ్ళకి 2 సెంట్లు ఏదైతే ఎన్నికలప్పుడు నేను చెప్పానో ఆ 2 సెంట్లు ప్లాట్ ఇచ్చేసి మీకు హౌసింగ్ ద్వారా మీకు కట్టించడానికి కూడా దాన్ని కూడా ముందుకు తీసుకెళ్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇవన్నీ వచ్చిన తర్వాత ఒక్కోటి ఒక్కోటి చేస్తాం. 10 రోజుల్లోనే అయ్యింది. నేను కూడా ప్రతి డివిజన్లకు వస్తాం. ఈ సమస్యలు ఇట్లాంటివి ఏమున్నాయో సమస్యలు ఒక పక్క, ఈ అభివృద్ధి వచ్చే లోపలికి డెవలప్మెంట్ ఒక పక్క, ఎక్కడెక్కడ పెండింగ్లు ఉన్నాయో అవన్నీ కూడా నోట్ చేసుకొని డెవలప్మెంట్ అదేవిధంగా మీ ఎక్కడ ప్రాబ్లంలు ఉన్నాయో అవన్నీ కూడా రెక్టిఫై చేస్తాను. ఈరోజు మంచినీళ్ళు కూడా ప్రతిరోజు ఇవ్వాలనేదే మన ఇంటెన్షను. దాన్ని కూడా ఎక్కడ ఆగిపోయిందో మనం తీసుకొచ్చింది దాన్ని కూడా కంప్లీట్ చేసి ప్రతిరోజు ఇస్తాం. ఇవి ఇంకా ఏ అయితే సమస్యలు ఉన్నాయో దానికి నేను కూడా వచ్చి డివిజన్ వైజ్గా కూర్చొని ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ అనేది లేకుండా ఎంతవరకు మ్యాక్సిమం చేయాలో అంతవరకు నేను చేస్తానని చెప్పి కూడా మీకు మనస్ఫూర్తిగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మీరు అంతా కూడా ఇక్కడ వెయిట్ చేయబడలే, అందరూ కూడా మీరు వెళ్ళి మీ ఇంటికాడ ఉండండి. మీ ఇంటికాడ ఉంటే మీ ఇంటికాడికి వచ్చి మీ పెన్షన్ డబ్బులు మీకు ఇస్తారు. 1500 మంచి మెజారిటీ కూడా ఇచ్చారు. ఎప్పుడు కూడా ఇక్కడ పేదవాళ్ళు, ఇక్కడ స్లమ్ ఏరియాలో ఉండేవాళ్ళు మీరు ఒక నమ్మకం మీద మంచి మెజారిటీ తోటి గెలిపించారు. ఆ నమ్మకాన్ని మాత్రం ఒమ్ము చేయకుండా ఖచ్చితంగా నా పని నేను చేస్తాను, మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేసే బాధ్యత కూడా నేను చేస్తానని చెప్పి కూడా మీకు మనస్ఫూర్తిగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మీరందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ, ఇంకా వచ్చే వాళ్ళందరూ కూడా ఇంటికి వచ్చి మీకు ఇస్తారమ్మా పెన్షన్స్, మీరు ఇంటికాడ పోండి.
సార్ ఆ చెరువు బాగు చేయాలి సార్.
అందరికీ నమస్కారం.
వాటర్ చెరువు సార్, వాటర్ చెరువు ఉంది సార్.
ఏంటమ్మా?
అది చాలా నుంచి అది అట్లానే ఉంది సార్. ఆ చెరువు బాగు చేస్తే ఇక్కడ వాటర్ ఇబ్బంది లేకుండా ఉంది సార్. చెరువు బాగు చేస్తే ఓవర్ హెడ్ ట్యాంక్ కడితే. రెండోది main road sir. Main road బాగా ఇబ్బంది అయిపోతుంది సార్.
అట్లానే చెరువు
మెయిన్ రోడ్డు స్కూల్ బస్సులు అప్పుడు బాగా ఇబ్బంది అయిపోతుంది.
ఈ రోడ్డు తొందరలోనే డబల్ రోడ్డు చేస్తున్నాం, సెంటర్ లైటింగ్ తోటి double Road అవుతుంది.
Thank you sir.
అది కూడా పూర్తి చేస్తాం. ఆ బ్రిడ్జి ఉండేది కూడా పెద్ద బ్రిడ్జి చేస్తాం.
Thank you sir.
ఈ రోడ్డు డైరెక్ట్ గా ముక్తినూతలపాడు పోయే వరకు డబల్ రోడ్డు సెంట్రల్ లైటింగ్ తోటి ఇది మన డ్రీమ్ ప్రాజెక్ట్. ఇది ఖచ్చితంగా అక్కడి నుంచి ఎక్కడ పాత మార్కెట్ కాడి నుంచి ఇక్కడ కిమ్స్ దాకా అవుతుంది. అది తొందరలోనే ప్రపోజల్స్ పెడుతున్నాం, మేము చేస్తాం.
Road public awareness.